ఈ కొయ్యడ సాంబయ్య ఎలియాస్ ఆజాద్ ఆయన ఒక ఒక్క నిమిషం మాట్లాడతాడు, మాట్లాడండి.
ఫస్ట్ మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్నట్లాంటి నాతో ఉన్నట్లాంటి ఆఫీసర్స్కు అందరు కూడా నా తరపున లాల్ సలాం. అదే ఇప్పుడున్నట్లాంటి పరిస్థితులలో కామ్రేడ్ మా స్టేట్ కమిటీకి ఉన్నట్లాంటి కామ్రేడ్స్ ఇప్పుడున్న పరిస్థితిని ఆలోచించి ఇటు గవర్నమెంట్ కావచ్చు, ఇటు డిపార్ట్మెంట్ కావచ్చు, జనజీవన స్రవంతిలో కలిసి పనిచేయాలని చెప్పి పిలుపునిస్తున్నది. ఆ పిలుపుకు అనుగుణంగా వస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుతున్నా. నా వాళ్ళ మా స్టేట్ కమిటీ ఇన్ఛార్జి ఇప్పుడు దామోదరు, తర్వాత వెంకన్న ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఇప్పుడు మా స్టేట్ కమిటీలో ముఖ్యంగా ఉన్నట్లాంటి వాళ్ళు. వాళ్ళు కూడా ఆలోచించి జనజీవన స్రవంతిలోకి రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
జాతీయ జాతీయ కార్యదర్శి ఎవరు ఉన్నారు ఇప్పుడు? జాతీయ కార్యదర్శి కేశవరావు తర్వాత ఇప్పుడు ఎవరు కొనసాగుతున్నారు?
ఇప్పుడు అది మా దగ్గరికి అయితే రాలేదు అట్లాంటి ఏమో, ఇప్పుడు ఎవరనేది తెలియదు.
అంటే మీరు ఎవరు చెప్పి సరెండర్ అయ్యారా? అంటే పార్టీకి చెప్పి సరెండర్ అయ్యారా, లేకుంటే మీ అంతలో మీరు వచ్చారా, లేకుంటే స్టేట్ ఇచ్చిన పిలుపు మేరకు బయటకు వచ్చారా, ఎట్లా?
మేము పార్టీ చెప్పే వచ్చినాం. మేము పార్టీ చెప్పి మేము సరెండర్ పోతున్నాం అని చెప్పి వచ్చినాం మేము. అట్లాంటిది ఏం లేదు, మాకు అవసరం లేదు. అట్లాంటి పోరాటం కూడా అక్కడ అవసరం లేదు చెప్పే వచ్చినాం మేము.
సార్ డీజీ గారు, డీజీ గారు ఒక్క నెక్స్ట్ వేరే క్వశ్చన్ చేసా
ఎస్ ఎస్ ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. అడుగు అడుగుతున్నావు, ఎవరిని అడుగుతున్నారు?
రమేష్ వైట్ల మిమ్మల్ని సార్.
ఎవరిని అడుగు.
సార్ కేటీఆర్ గారు మాట్లాడుతూ కాకి బుక్ కావచ్చు ఇట్లా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు, దీని మీద మీరు లీగల్ యాక్షన్ తీసుకుంటారా లేక ఫర్దర్ ఎలా వెళ్తున్నారు సార్?
ఇప్పుడు ఇది ఇది సందర్భం వేరు, సమయం వేరు. అది ఏ సందర్భంగా సందర్భం క్వశ్చన్ అడగాలి కానీ అది రామాయణంలో పిడికలు పెట్టి చేస్తా అంటే ఎట్లా?